అజీజ్ ఖాన్ గారికి, అదేవిధంగా సెక్రటరీ సారంగపాణి సార్ గారికి, బిన్ని లక్ష్మణ్ అన్న గారికి, సృజన్ అన్న గారికి, ఈ వేదికను ఇంత చక్కటి సాయంకాల సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ముఖ్యంగా మన వై కిరణ్ కుమార్ గారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు కూడా ఈసారి కూడా అడగగానే మాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి DYSO Ashok గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం ఇక్కడ కబడ్డీ మరియు ఖోఖో, వాలీబాల్ మూడు క్రీడలకు గాను మాకు అనుమతి ఇప్పించేది అజీజ్ ఖాన్ సార్ గారు, అదేవిధంగా సారంగపాణి గారు. ఈసారి కూడా అదేవిధంగా అదే ప్రోత్సాహంతో గతంలో ZPHS high స్కూల్లో నిర్వహించడం జరిగేది. కొన్ని అనివార్య కారణాల వల్ల అక్కడ సెక్యూరిటీ పర్పస్లో లేదని చెప్పి ఈసారి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా కబడ్డీ, వాలీబాల్, ఖోఖోకు సంబంధించి బాల బాలికలతోటి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది 30 రోజులకు గాను. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు పిల్లలకు ఇక్కడ ఆ DYSO గారి మంచి నైపుణ్యతను ప్రదర్శించి మన గ్రామానికి, మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని కబడ్డీ క్రీడాకారులకు, ఇతర క్రీడాకారులకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి మా యొక్క కిరణ్ సార్ గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సారంగపాణి సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఏర్పాటు చేసినందుకు, మా స్కూల్ని ఎంపిక చేసినందుకు మా స్కూల్ యాజమాన్యం తరఫున సద్దాం గారికి మొట్టమొదటిగా thanks తెలియజేస్తున్నాను. నేను ఒకటే ఒక నమ్ముతాను, ఆట లేనిదే ఆరోగ్యం లేదు, ఆట లేనిదే ఆరోగ్యం లేదు. ఎందుకంటే ఆట లేకపోతేనే చాలామంది హాస్పిటల్ పాలవుతున్నారు. నేను కూడా అదే నమ్ముతాను. నేను కనీసం రోజుకు మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా వాకింగ్ చేస్తాను. నాకు ఇంత గ్రౌండ్ ఉంది దేవుని దయ వలన, సో దాన్ని సద్వినియోగించుకుంటాను. మీరు కూడా మీకు ఇచ్చే అవకాశాన్ని సద్వినియోగించుకోవాలి. ఎందుకంటే వేరే వేరే మండలం అలాంటి అవకాశం లేదు. మరి మన పెద్దల దయ వలన ఈసారి మనకి మా స్కూల్లో పెట్టినందుకు కూడా చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఫ్యూచర్లో కూడా మీకు ఎలాంటి సహాయం కావాలన్నా, సహకారం కావాలన్నా నా వంతు కృషి చేస్తానని కోరుతున్నాను. ఇంకా ఇలాంటి పెద్ద పెద్ద చేస్తే ఒక రకంగా మన మండలంలో కాకుండా పక్క మండలంలో కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. అందులో ఈ పిల్లలందరూ కూడా ఆరోగ్యం పాటు ఆరోగ్యం వస్తే తర్వాత జ్ఞానం కూడా పెరుగుతుంది. ముఖ్యంగా ఈ ఆటలు ఎందుకంటే స్కూళ్ళల్లో బయట పెట్టాలంటే ఆరోగ్యం తర్వాత విజ్ఞానం కోసం. నువ్వు ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటావో అప్పుడే చదువుకోగలుగుతావు. అందుకే ఈ గేమ్స్ వలన ఫిజికల్ బెనిఫిట్స్ ఉంటాయి, సైకలాజికల్ బెనిఫిట్స్ ఉంటాయి, సోషల్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇలా ఇన్ని రకాలుగా మనకు ఒక్క ఉపయోగం ఏంటంటే ఆటల ద్వారా మాత్రమే. మరి ఇలాంటి మంచి శిబిరాన్ని మా స్కూల్ ఏర్పరిచినందుకు, మన మండలం ఏర్పరిచినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
కబడ్డీ క్రీడను డెవలప్ చేయడానికి, క్రీడాకారులుగా తీర్చిదిద్దబడడానికి సన్నద్ధమై వచ్చినటువంటి దాదాపు కూడా 28 మంది పిల్లలు ఇవాళ ముందుకొచ్చారు. వారందరికీ జిల్లా కబడ్డీ అసోసియేషన్ పక్షాన అభినందనలుతున్నా. రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం సమ్మర్లో పిల్లలకు హాలిడేస్ ఉంటాయి, ఎండాకాలం ఎండలు ఉంటాయి, ఆరోగ్యాలు ఖరాబ్ కాకుండా ఇతరత్ర దురలవాట్లకు అవకాశం ఇవ్వకుండా యువకులకు, విద్యార్థులకు సమ్మర్లో క్రీడాబాట పట్టించాలని ఒక ముఖ్య ఉద్దేశం, సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా డిఎస్ఏ వారు డిజైన్ చేసి ప్రతి సంవత్సరం ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు తీసుకుంటారు. దీని ముఖ్య ఉద్దేశం ఇంతింతై వటుడింతే అనే చందంగా ఏ ఆటగాడైనా ఇవాళ national level, state level, international లెవెల్లో ఆడుతున్నటువంటి ఆటగాళ్ళు ఎప్పుడో ఒకప్పుడు వారి ప్రారంభం ఇక్కడి నుండే స్టార్ట్ అయిందని చెప్పి నేను మనవి చేస్తున్నాం. ఇక్కడ ఆరంభమైనటువంటి ఆట అప్పుడు అయిష్టంగానో, సీనియర్స్ ప్రోద్బలము, అలాగే పేరెంట్స్ యొక్క ఫోర్స్ వల్లనే అయిష్టంగానే ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలు వస్తారు. తర్వాత దాన్ని ఇష్టంగా మార్చుకుంటారు. ఎందుకంటే 1 మంత్ వాళ్ళకి ప్రాక్టీస్ ఒక మంచి డిసిప్లిన్, ఒక మంచి వాతావరణాన్ని, ఒక flexibility, physical fitness, endurance development, skills, strategies అన్నీ ఈ 1 మంత్లో వాళ్ళకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ సీనియర్ ప్లేయర్స్ ఉన్నారు. స్వయానా సద్దాం క్రీడాకారుడు కాబట్టి మీకు అందరికీ ఆ కోచింగ్లో మెలకువలు తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఇది అయిపోయినాక కూడా ఇప్పుడు మీరు కొంచెం ఇబ్బందిగా పార్టిసిపేట్ చేసినా ఇది అయిపోయిన తర్వాత మీరే సాయంత్రం వద్దన్నా కానీ 5 గంటలు కాగానే గ్రౌండ్ దిక్కు చూస్తూ ఉంటారు. అది ఇష్టంగా మారుతుంది. ఆ క్రీడ ఇష్టంగా మారినాక మీరు ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే మీ physical development, mental development, psychological development, అలాగే ఒక డిసిప్లిన్, ఒక పంక్చువాలిటీ, ఒక లాయల్టీ, ఇవన్నీ మీకు ఆటోమేటిక్గా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ మీకు అందరికీ ఆటోమేటిక్గా మీకు వచ్చేస్తాయి. అలాగా రెగ్యులర్ ప్రాక్టీస్ చేస్తూ మీరు ప్రొఫెషనల్ ప్లేయర్గా మారుతారు. ఇప్పుడు సమ్మర్ క్యాంప్ నుండి స్టార్ట్ అయినటువంటి మీ గేమ్ రాను రాను 6 నెలలు, సంవత్సరం దాటిన తర్వాత ఒక ప్రొఫెషనల్ ప్లేయర్గా ఇవాళ under 6, under 14 SGF, under 16 sub juniors association, under 19, under 17 school games SGF, అలాగే జూనియర్స్, అండర్ 20, సీనియర్స్, ఇలా ఆడుకుంటూ ఆడుకుంటూ మీరు ప్రొఫెషనల్గా రూపాంతరం చెందిన తర్వాత మీ లైఫ్ ఆటోమేటిక్గా సక్సెస్ బాటలో పోయే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మేమందరం అక్కడి నుండి వచ్చినాం. ఇలాంటి సమ్మర్ క్యాంప్ నుండి స్టార్ట్ అయ్యి మా జీవితం అంతర్జాతీయ స్థాయికి క్రీడాకారులు ఎదిగి ఎన్నో ఉద్యోగాలు సంపాదించుకున్నాం. దాదాపు 11, 11, 12 ఉద్యోగాలు నాకు రావడం జరిగింది 84, 85, 86, 87లో. ఏదో ఒక 5 సంవత్సరాలు ఉద్యోగం చేసినాం, రాజీనామా చేసి వచ్చినాం, అది రెండో విషయం. మీరు కూడా ఈ ఆట ద్వారా ఏమొస్తుంది అనుకుంటే తప్పైన తప్పులు ఏమంటారు, పప్పులో కాలేసినట్టే, అది తప్పు. ఈ ఆట వల్ల ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్లో 2% GOMS number 115 ప్రకారంగా ఎంప్లాయ్మెంట్ ఎడ్యుకేషన్లో 2% రిజర్వేషన్స్ ఉన్నాయి హెడ్ క్వార్టర్స్లో. అలాగే ఇది డైరెక్ట్, ఇండైరెక్ట్గా మీకు తెలియకుండానే మీరు ఆరోగ్యవంతులు అవుతారు. ఇవాళ డాక్టర్లు ఏమంటున్నారు, 30-30 సంవత్సరాలు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మీరు పోగానే మీరు ఫిజికల్ ఫిట్నెస్ పోతారా, గ్రౌండ్కి పోతారా, వాకింగ్ చేస్తారా, రన్నింగ్ చేస్తారా అడుగుతారు. ఎందుకు అడుగుతున్నారు అంటే ఫిజికల్ ఫిట్నెస్ లేకనే ఇవన్నీ రోగ నిరోధక శక్తి బాడీలో తగ్గి రావడం వల్ల ఈ రోగాలు రావడం వస్తుంది. కాబట్టి మీరు ఫిజికల్ ఫిట్నెస్గా రోగ నిరోధక శక్తిని పెంచుకోవాలంటే మీరు గ్రౌండ్కి పోవాలి, వాకింగ్ చేయాలి, ఫిజికల్ ఫిట్నెస్ చేయాలి, జిమ్కి పోవాలి అని చెప్తుంటారు. అట్లా మీకు తెలియకుండానే ఇది డైరెక్ట్ వేరు, మళ్ళీ ఇండైరెక్ట్గా మీకు మీ ఆరోగ్యాలు బాగుంటాయి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నాం, హెల్త్ is wealth. కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళు కూడా ఆరోగ్యం బాగలేక ఆ కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఇప్పుడు సమాజం ఎట్లయిపోయిందంటే పెరిగినాక చదువుకున్న తర్వాత ఉద్యోగమో బిజినెస్ చేసి తర్వాత 35, 40, 45 సంవత్సరాల వరకు సంపాదిస్తున్నాడు. ఆ సంపాదించడంలో ఒకటే ఆలోచన, సంపాదన పెట్టుకొని ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకున్నాడు. టైంకు తిండి తినక, టైంకు నిద్రపోక, ఇవన్నీ ఏం పనిగా పైసలు సంపాదించాలి, పైసలు సంపాదించాలి, పైసలు సంపాదించాలి అని చెప్పి ఇవన్నీ మర్చిపోయి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకుంటాడు. మళ్ళీ మన లైఫ్ స్పాన్ 65, 70, మళ్ళీ 45 నుండి రిమైనింగ్ ఒక 25 ఇయర్స్ ఆ ఆరోగ్యాన్ని మళ్ళీ కాపాడుకోవడానికి ఈ సంపాదించిన పైసలు ఖర్చు పెడుతున్నాడు. ఇది అవసరమా మనకు? సో మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలంటే రెగ్యులర్గా స్పోర్ట్స్ యాక్టివిటీ కావాలి. అన్నిటికన్నా బెటర్ కబడ్డీ. కబడ్డీ క్రీడాకారుడు ఆటోమేటిక్గా లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి, నలుగురు సాయం చేసే అవకాశం వస్తాయి. ఎగ్జాంపుల్ మీ సద్దామే మీకు ఎగ్జాంపుల్. ఇవాళ ఉప సర్పంచ్ అయ్యాడు, సర్పంచ్ లేకున్నా, పదవి ఉన్నా పదవి లేకున్నా సమాజానికి ఊరుకు ఏదో ఒకటి చేయాలని తాపత్రపడుతున్నటువంటి వ్యక్తి సద్దాం. చలో ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఎవడైనా చేస్తాడు. కాళోజీ నారాయణరావు ఒక మాట అన్నారు, పదవి వచ్చిన తర్వాత ఏ వెలుగు పెడతామని కాదు, పదవి రాకముందు ఏ వెలుగబెట్టినామని. పదవి వచ్చిన తర్వాత ఏదో చేస్తామని కాదు, పదవి రాకముందు ఏ వెలుగబెట్టినామని చెప్పి ఒక మాట అన్నాడు. కాబట్టి పదవి ఉన్నా లేకున్నా సహాయాలు చేయడానికి, సేవ చేయడానికి ఏ పదవి అవసరం లేదు.
కాబట్టి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాలి. ఇక్కడ వేలేరు అంటేనే కబడ్డీకి మారుపేరు. దాదాపు చాలామంది క్రీడాకారులు, జూనియర్స్, సీనియర్స్ క్రీడాకారులు ఇప్పుడు దాదాపు జిల్లాకు ముగ్గురు నలుగురు ప్లేయర్స్ ఇక్కడ వేలేరుకి వెళ్ళే ఉంటారు. హనుమకొండ జిల్లాకు, ఆ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా ముగ్గురు నలుగురు ఉండేది. అలాంటి కబడ్డీ గ్రామం అయినటువంటి వేలేరులో రానున్న రోజుల్లో ఆ సీనియర్స్, ఇప్పుడు సబ్ జూనియర్స్ సీనియర్స్ అయిపోతారు. మీరు సబ్ జూనియర్గా స్టార్ట్ అయ్యి ఈ పరంపర ఇక్కడ స్టార్ట్ అయ్యి ఒక 7, 8, 10, 15 సంవత్సరాలు ఆడితే మీ లైఫ్లోనే సెటిల్ అయ్యి మీ ఆరోగ్యాలు బాగుండి మీరు సక్సెస్ బాటలో ముందుకు పోతారని చెప్పి మనం చేస్తున్నా. ఎందుకంటే దానికి ఉదాహరణ ఇక్కడ డ్యాన్స్ మీద ఉన్న అందరము దానికి ఉదాహరణే. సద్దామైనా, నేనైనా, సారంగపానైనా, sir net ball association president, rowing association president, వీళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నాం. ఇవాళ ఇప్పుడు 62 సంవత్సరాలు అంటే ఇప్పుడు నమ్ముతారా డాక్టర్? 62 సంవత్సరాలు అంటే తెల్లటి రోజు కాబట్టి ఎవరు నన్ను నమ్ముతారు కావచ్చు, తెల్లటి రాకపోతే నమ్మరు. 55, 56 అంటారు. 62 ఇయర్స్ నాకు. సో నేను 6వ తరగతిలో కబడ్డీ గ్రౌండ్లో ఎంటర్ అయినా, ఇప్పటి వరకు టిల్ టుడే నేను ఇప్పటికీ గ్రౌండ్లో పెట్టా. ఆ చిత్తశుద్ధి ఉండాలి, ఆ సీరియస్నెస్ ఉండాలి, ఆ పంక్చువాలిటీ, ఆ లాయాలిటీ, ఇవన్నీ ఉంటే మనం లైఫ్లో సక్సెస్ అవుతాం. మన తల్లిదండ్రులు కూడా మన మీద ఎన్నో ఆశలు పెట్టుకొని మా కొడుకు మంచి క్రీడాకారుడు కావాలి, ఉద్యోగాలు సంపాదించాలి, మంచి లైఫ్ను లీడ్ చేయాలి అని ఒక ఆలోచనతో ఇవాళ తల్లిదండ్రులు ఇవాళ వ్యవసాయం చేసుకుంటానో, ఆటో నడుపుకుంటానో, చాలా బీద స్థితిలో ఉండి మిమ్మల్ని అందరినీ చదువుతున్నారు కాబట్టి వారి ఆశయాలు కూడా మీరు సక్సెస్ బాటలో తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి సంవత్సరం లాగా సద్దాం గారి ఈ కార్యక్రమాన్ని మంచి చక్కగా, కాకపోతే సీనియర్ ప్లేయర్స్ లేరు, అదొకటే. ఎందుకు పోయిందో మరి ఎటు నాకు తెలియదు.
ఇంతసేపు వెయిట్ చేసాను సార్, ఇంతసేపు ఉండి అక్కడికి పోదామని.
వస్తారా అంటే వాళ్ళ గురించి మనం ఓకే, ఏది ఏమైనా కానీ మాకు మంచి కార్యక్రమాన్ని రెగ్యులర్గా ఇంత బిజీ షెడ్యూల్లో కూడా సద్దాం పొలిటికల్గా ఉంటూ నాలాగా నేను ఎంత బిజీ ఉన్నా, కార్పొరేటర్ అయినా, స్టాండింగ్ కమిటీ చైర్మన్ అయినా, లైబ్రరీ చైర్మన్ అయినా, ఇప్పటికీ కబడ్డీ తర్వాత ఏవైనా. సో అదే బాటలో సద్దాం పోతున్నాయి కాబట్టి మీకు మంచి ఒక లీడర్ ఉన్నాడు, మన మంచి అన్ని రకాల సౌకర్యాలు కల్పించడానికి ముందుంటాడు. ఇంకేమైనా కావాలంటే కూడా మేము కూడా ముందున్నాం మీకు. మీరు జిల్లాకు సెలెక్ట్ అయితే అన్నీ మేమే చూసుకుంటాం, మీరు ఒక్క రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు. ఏదైనా అన్నీ మేమే చూసుకుంటాం. కాబట్టి మీరు సీరియస్గా ప్రాక్టీస్ చేయండి. మీ కన్న తల్లి, మీ కన్న ఊరును నువ్వు మంచి పేరు తేవాలి. వేలేరు, అలాగే హనుమకొండ జిల్లాకు, అలాగే తెలంగాణకు నేషనల్స్ ఆడుకుంటాం. సో ఇలాంటి కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి సద్దాం గారికి ప్రత్యేక అభినందిస్తూ, ఎస్పెషల్లీ ఇలా మీ స్కూల్ ప్రెమిసెస్ను సమ్మర్ క్యాంప్కు పర్మిషన్ ఇచ్చి ఈ ప్రోగ్రామ్ను తీసుకున్నందుకు ప్రత్యేకంగా ఫాదర్ why Kiran గారికి ప్రత్యేకంగా జిల్లా కబడ్డీ అసోసియేషన్ పక్షాన పక్షాన అభినందనలు తెలుపుతున్నా. ఇకపోతే మీరు ఎప్పుడైనా జిల్లా టోర్నమెంట్ చేస్తా అంటే కూడా 1 day tournament, 2 days tournament, sub junior, junior, seniors చేస్తా అంటే కూడా మేము పర్మిషన్ ఇవ్వడానికి ముందున్నాం. మీరు ఇక్కడ చేస్తే బాగుంటుంది, ఎందుకంటే సద్దాం చేస్తే సక్సెస్ అవుతుంది. ఏదైనా అన్ని రకాల సౌకర్యాలు క్రీడాకారులకు కల్పిస్తారని చెప్పి మాకు తెలుసు. సో ఏదేమైనా కానీ మీ అందరికీ అభినందనలు తెలుపుతూ, మీరు నెలపాటు ఒక డిసిప్లిన్ మేనర్తో రెగ్యులర్ మార్నింగ్ ఈవినింగ్ ప్రాక్టీస్ చేసి skills, strategies, endurance, stamina improve చేసుకుంటారని చెప్పి మనవి చేస్తూ, రానున్న రోజుల్లో జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో క్రీడాకారులుగా తీర్చిదిద్దబడతారని చెప్పి ఆశిస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై కబడ్డీ.
ఫ్రాన్సిస్ స్కూల్ తరఫున మా యొక్క మనవి. మేమే ఆడికి రావాలి కానీ ఇక మీరు ఇటు దాకా వచ్చిందని చెప్తున్నాం. మరి అన్యతగా భావించకుండా ఇక్కడ మాకు లైబ్రరీ ఏర్పాటు కోసం మా వై కిరణ్ గారు మేము రాగానే మేము రూమ్ ఇచ్చడానికి అవైలబిలిటీ ఉన్నది. పిల్లలకు కొంచెం చదువుకోవడం కోసం బుక్స్ ప్రొవైడ్ చేస్తే గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్ గారిని మేము విన్నవించుకుంటున్నాము. దయచేసి మాకు ఆ బుక్స్ ప్రొవైడ్ చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి భరోసాతో మేము ముందుకు సాగుతూ మా గ్రామాన్ని అంచెలంచెలుగా మీ సహాయ సహకారాలతో ముందుకు తీసుకెళ్తూ మంచి కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించున్నాను. Thank you very much sir.